Welcome to Arjuna channel. ఏంటి చెత్త అనుకుంటున్నారా? చెత్త కాదండి ఇది. మొన్నటి వరకు ప్రజలందరూ ఉచితంగా వాడుకున్న muncipality ఆధ్వర్యంలోని పబ్లిక్ టాయిలెట్స్. అవును, మీరు విన్నది నిజమే. మొన్నటి వరకు ఉపయోగంలో ఉన్న ఈ పబ్లిక్ టాయిలెట్స్ను కొందరు ప్రైవేట్ వ్యక్తులు రాత్రికి రాత్రే కూల్చివేశారు. ప్రజల పన్నులతో ప్రభుత్వం కట్టించిన వీటిని ఎలాంటి భయం లేకుండా రాత్రికి రాత్రి కూల్చివేశారు. అయితే ఇది జరిగింది ఎక్కడో కాదు, జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్లో గల జిల్లా పరిషత్ కార్యాలయం పక్కనే. అటు పక్కన అర్బన్ ఎమ్మెల్యే కార్యాలయం, మరో పక్క జిల్లా పరిషత్ కార్యాలయం ఉన్న ఇంతటి చర్యకు పాల్పడడం ఎన్నో అనుమానాలకు తావిస్తుంది. అయితే ఇక్కడ ఓ ప్రైవేట్ కళాశాల నిర్మాణం జరుగుతుందని, కళాశాలకు ఎదురుగా ఇలా పబ్లిక్ టాయిలెట్స్ ఉంటే బాగుండదేమోనని కూల్చివేయించారన్న వాదనలు వినిపిస్తున్నాయి. గత పది సంవత్సరాలుగా ఉన్న ఈ పబ్లిక్ టాయిలెట్స్ను ఇలా ప్రైవేట్ వ్యక్తులు కూల్చివేయడం చర్చకు దారితీసింది. స్థానికంగా ఉన్న పాముల బస్తీ వాసులకు సొంతంగా టాయిలెట్లు లేకపోవడంతో బహిరంగ మల విసర్జన చేస్తున్నారని గతంలో అక్కడ పబ్లిక్ టాయిలెట్లను నిర్మించారు. కాగా ఈ పబ్లిక్ టాయిలెట్ల నిర్వహణను మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ప్రైవేట్ కాంట్రాక్టర్కు అప్పగించారు. వాటి నిర్వహణ సంగతి కూడా బల్దియా అధికారులు మర్చారు. ప్రతి నెల మూడు లక్షల రూపాయలకు పైగా కాంట్రాక్టర్కు చెల్లిస్తున్న కార్పొరేషన్ అధికారులు పబ్లిక్ టాయిలెట్ల నిర్వహణను మాత్రం అంతగా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈ వివాదంపై అధికారులు చర్యలు చేపడతారా లేక ఎప్పటిలాగే చూసి చూడనట్టు వ్యవహరిస్తారా అనేది చూడాల్సిందే.